మేడ్చల్ జిల్లా పరిధిలోని కొంపల్లి వద్ద నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు ఈ బ్రిడ్జి నిర్మాణ పనుల అలసత్వంపై సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు నిర్మాణ పనులను వేగవంతం చేయాలని రాజేందర్ ఆదేశాలు జారీ చేశారు

రెండే రెండు విషయాలు గుర్తుపెట్టి మీ మీద లెటర్లు పెడతాను మీ నెగ్లిజెన్స్ వాళ్ళని వాళ్ళు కొడతాం ఇందులో మీద పడి జనం కొడతారు గుర్తుపెట్టు ఇంకా టాయిలెట్ సిద్ధంగా లేదు ఎంతమంది చంపుతారా మీరు ఎంతమంది ఎన్ని లక్షల మందికి పని పెడతారు మీరు ఇదేనా పంచాతారు విలువలకి మనకి మన ఫైనాన్షియల్స్ మన రిపోర్ట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఏం డిమాండ్ అయ్యా మూడున్నర ఏళ్ళు అవుతుంది నీకేమైత నాకేమైతుంది తెలుసా కానీ వేల వేల సార్లు చల్లని బాసింది రోడ్డు మీద వేల వేల సార్ పదుల సంఖ్యలో మంచి చచ్చిపోయింది పదుల సంఖ్యలో ఇలా అనారోగ్యానికి గురైన ఎంతమంది ఉన్నారు రెండు ఎంఎం మూడు ఎంఎం మట్టి పడుతుంది మొత్తం తుమ్ము రోజు స్విచ్తో నుంచి ఇక్కడ నిద్ర పడుతుంది మీరు రావడానికి భయపడుతున్నారు మీరు ఆలోచించుకోండి మీద స్ట్రాంగ్ ఎన్ఎస్ఏ మీ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ తో కొలు అయిపోయి ఇన్ఎఫిషియన్సీ ఉండి పని చేస్తారు అని చెప్తారు అంటే ఏమవుతుంది దెబ్బలు కొడతారు చెప్తారు జనం